ఇగో నల్లట పుస్తకాలన్నీ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకొకటి ఏంటంటే అమ్మ వాగులో పడేస్తా అని ఈ రోజు ఫిక్స్ అయింది, ఈ రోజు రేపు ఫిక్స్ అయింది.
నిన్న రేపన్నా ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకొని ఇంకా ఇది చేసిన ఇంకా పక్కకు.
దీనికి మంచిగా అట్టలేసి అన్ని క్లియర్ గా పెట్టారు చూడండి. పిల్లలు కదా నోట్ బుక్స్ ఎట్లా పెట్టుకుంటారో. 1
అదొకటి,
2
రెండు బైబిళ్ళు,
3 4 5, ఇంకా తల్లి
నాలుగు, వామ్మో.
చిన్నవి కూడా ఉండే కానీ లేవు ఇప్పుడు, ఇచ్చేసిన నేను వేరే వాళ్ళకి.
ఒక్కొక్క బైబిల్ కనీసం ఒక 800
800 కూడా ఉందంట.
ఉంటుంది 1000 అట్లా.
ఒక్కొక్క బైబిల్ విలువ 1000, 800, 9, ఇది 1000, 8, ఇంకొకటి ఇది 1000, 800, ఇది 800.
ఇవి 1000. ఇది అవును 1000.
చూడండి, ఇంత రేటు పెట్టి కూడా ఇన్ని పుస్తకాలు అంటే ఈ పుస్తకంలో వేరే యేసు, ఈ పుస్తకంలో వేరే యేసు అట్లుంటాడా తల్లి?
అట్లున్నట్లు
లేదు కానీ అంటే అట్లా వెళ్ళినాం కాబట్టి అక్కడ తెచ్చుకొచ్చింది.
లేదు. వెళ్ళినప్పుడల్లా కొనుక్కొచ్చుకోవాలా, కొనుక్కొచ్చుకొని జమ చేసుకోవాలి కల్వరి టెంపుల్ కి వెళ్ళి.
కల్వరి టెంపుల్ కి వెళ్ళినప్పుడు తీసుకున్నా.
ఓకే చెప్పు తల్లి.
ఒకటి రెండు కల్వరి టెంపుల్ కాడ తీసుకున్నా, ఒకటి నేను తీసుకున్నా, ఒకటి గిఫ్ట్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ వేరే నిజామాబాద్ లో తీసుకున్నా ఒకటి, మళ్ళీ చర్చిలో తీసుకున్నా రెండు.
ఎంతమంది కోసం అసలు అవి? నువ్వు కదా ఎందుకు
నా కోసమే తీసుకున్నా,
ఈ బైబిల్ అన్ని ఎంతమంది కోసం తల్లి?
నా కోసమే తీసుకున్నా.
నువ్వు ఒక్కదాని కోసం ఇన్ని బైబిల్లో? ఓకే, ఒక్కొక్కసారి ఒక్కొక్క చర్చి ఒక్కొక్క బైబిల్ పట్టుకుపోతావా, లేకపోతే అన్ని సంఖ్యలో పెట్టుకొని పోతుంటివా?
అవును. లేదు కాకపోతే అట్లా మా బాబు తీసుకోలేదు, వాడికొకటి నాకొకటి అని తీసుకునే వాళ్ళము. అయితే ఇవి ఇట్లాంటివి వాడట్లేదు అని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట.
ఇది చదవడం వల్లే కదా తల్లి నువ్వు తిరిగి వచ్చినావు, ఈ దరిద్రాన్ని చదవడం వల్లే తిరిగి వచ్చినావు.
చదవడం వల్ల తిరిగి వచ్చింది పరిశుద్ధ గ్రంథం.
దీనిపైన ఏముంది? పరిశుద్ధ గ్రంథం. సారీ, ఇడ పా పక్కకి ఆ పెట్టుకోవాలి. ఈ పా ముందుంది కదా, ఈ పా ఏదైతే ముందో ఇక్కడ ఆ పెట్టేసుకోవాలి. అయితే అపరిశుద్ధ గ్రంథం అయిపోతుంది, అప్పుడు కరెక్ట్ అర్థం వస్తుంది దీనికి కదా.
ఇప్పుడు అవన్నీ ఏం చేస్తాం ఇప్పుడు?
సరే, ఇవన్నీ ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం?
కాలువలో పడేయాలనుకుంటున్నా.
కాలువలో పడేయాలనుకుంటున్నాం. Very good.
ఎందుకంటే ఎవరికి ఇచ్చినా అది వేస్టే కాబట్టి పడేయాలని నేను అనుకున్నా.
మనం ఇంకొకరు దరిద్రాన్ని ఇచ్చినట్టు, ఇది ఇచ్చామనుకో ఇంకొకరు దరిద్రాన్ని ఇస్తున్నట్టు, నీ దరిద్రాన్ని తీసుకొని వాళ్ళకి ఇస్తున్నట్టు.
అదే అదే అవునవును పారేయాలనుకుంటున్నా.
కాబట్టి దీన్ని మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు? చాలా మంది చెప్తా ఉంటారు క్రిస్టియన్ గా మారిన వాళ్ళు, మా దేవుడి ఫోటోలు అన్ని తీసుకుపోయి కాలువలో పడేశారు, లేదా చెట్టు కింద పెట్టారు, లేదా తెలిసిన వాళ్ళకి ఇచ్చారంట. అప్పుడు మా మనసు ఎంత కలకల అనిపించిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవన్నీ తీసుకుపోయి కూడా ఇప్పుడు కాలువలో పడేస్తాం. ఏం చేస్తాం? కాలువలో పడేస్తాం. అన్ని కొట్టుకోని పోతాయి. దీంతో పాటు క్రిస్టియానిటీ మాఫియా కూడా కొట్టుకోని పోవాలని కోరుకుంటున్నాను.
దరిద్రం కూడా మీద కొట్టుకుని పోతుంది.
అవును
మీ దరిద్రం కూడా కాలంలో కొట్టుకొని పోతుంది ఇప్పుడు.
అంతే.
సరేనా అమ్మా?